Taste Daily. Taste the Daily.
డబ్బింగ్ సినిమాలకి అండగా నిలుస్తున్నారు టాలీవుడ్ స్టార్ హీరో NTR. రీసెంట్గా రిలీజ్ అయిన ఓ బ్లాక్ బస్టర్ డబ్బింగ్ సినిమా సక్సెస్లో తారక్ హెల్ప్ చాలానే ఉంది. అందుకే ఇప్పుడు మరో డబ్బింగ్ సినిమాకి జూనియర్ సాయం తీసుకుంటున్నారు మేకర్స్. ఇంతకీ ఆ సినిమా ఏంటి, ఈ స్టోరీలో చూద్దాం రండి.
రీసెంట్ గా రిలీజ్ అయిన కాంతారా చాప్టర్ 1 తెలుగులోనూ మంచి వసూళ్లు సాధిస్తోంది. అయితే ఈ సినిమాను తెలుగు ఆడియన్స్ కు మరింత చేరువ చేయటంలో NTR సాయం చాలానే ఉంది. రిషబ్తో ఉన్న అనుబంధం కారణంగా గాయంతో బాధపడుతూ కూడా ఆ సినిమాను ప్రమోట్ చేశారు తారక్. ఆ మధ్య వార్ 2 సౌత్ ప్రమోషన్ను కూడా అంతా తానే అయి నడిపించారు NTR. ప్రమోషన్ ఈవెంట్లో తారక్ చెప్పిన మాటల కారణంగానే సౌత్లో వార్ 2 అంత భారీ ఓపెనింగ్స్ సాధించిందన్న అంచనాలున్నాయి. ఓవరాల్గా సినిమా నిరాశపరిచినా వసూళ్ల పరంగా ఆ మాత్రమైనా నిలబడిందంటే కారణం తారకే. ఇప్పుడు మరో డబ్బింగ్ సినిమాకు తన హెల్పింగ్ హ్యాండ్ అందిస్తున్నారు తారక్. సింబు హీరోగా వెట్రిమారన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సామ్రాజ్యం సినిమా టీజర్ను రిలీజ్ చేయబోతున్నారు. వెట్రిమారన్ తన అభిమాన దర్శకుడు కావడంతో టీజర్ లాంచ్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు తారక్.